అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ప్లాస్టర్ తీసేశారండి. ఈ ప్లాస్టర్ ఆయన 15 రోజులు, 14 రోజులు, 2 వారాల పాటు కంటిన్యూ చేశారు. యాక్చువల్గా 13వ తారీఖు ఆదివారం రోజు అనుకుంటా బహుశా అది. ఆ రోజు విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో ఆయన రాత్రిపూట బస్సు మీద ఆయన అందరికీ జనాలకు అభివాదం చేస్తూ బస్సు మీద నిలబడి ఉన్నప్పుడు రాయి దెబ్బ తగిలిందన్నారు. అది రాయి దెబ్బ లేకపోతే మనం విజువల్స్ చూస్తే ఆ గజమాలని తీసేటప్పుడు ఒకసారిగా ఇలా అన్నారు. అంటే గజమాలకున్న ఏదైనా బైండింగ్ వైర్లు కానీ అలాంటివి ఏమైనా గీసుకున్నాయో కానీ మొత్తానికి ఆయనకి ఒక చిన్న గీత పడింది, ఒక ఎల్ షేప్ గీతలాగా పడింది. ఆ గీత పట్టడంతోనే రాయితో కొట్టేశారు. ఆ రాయి మామూలుగా జగన్మోహన్ రెడ్డి అంత చీకట్లో ఆ రాయి అంటే మనం మామూలుగా షార్ప్ షూటర్స్ అంటారు చూడండి, లక్ష్యాన్ని కొట్టే షూటర్స్, ఆ టైప్లో ఎవరో మొత్తానికి గురి చూసి కొట్టారు. నిజంగా ఆయన్ని ఒలింపిక్స్కి పంపాలి అట్ట కొట్టినోడిని, అంత ఆ నైపుణ్యం ఉన్నందుకు కొట్టారని వీళ్ళు చెప్తా ఉన్నారు. అది ఆయన్ని తగిలి ఆయన నుదుటిని తాకి అక్కడి నుంచి వెళ్ళి అలా వెళ్ళి vellampalli srinivas కంటిని తాకి ఆ తర్వాత కింద పడిపోయింది అన్నారు. రాయి మాత్రం దొరకలేదు. విషయం ఏంటంటే మామూలుగానే దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. రాయి దెబ్బ ఎలా తగులుతుంది, ఏంటి, గీసుకుపోతే ఎలా ఉంటుంది అనేది. ఆయన జగన్మోహన్ రెడ్డి మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు గీసుకుపోయిన గాయం చూస్తే ఎక్కడ వాపు కనపడలా. మామూలుగా రాయితో కొడితే బొప్పి కడుతుంది, ఇంత ఇంత ఎత్తున ఉబ్బుతుంది, మొత్తం పొంగుతుంది నుదురంతా కూడా బొప్పి కట్టింది అంటారు. కానీ అలాంటి లక్షణం అసలు ఎక్కడ కనపడలా. కానీ వాళ్ళు వాళ్ళ పత్రిక, వాళ్ళ తోక పత్రికలన్నీ కూడా రాయి దాడి, రాయితో హత్యా ప్రయత్నం చేశారు, ఏది చిన్న గులక రాయితో హత్యా ప్రయత్నం చేశారు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. గతంలో కనుక కోడికత్తితో చంపబోయారని ప్రచారం చేసుకున్నారు. అప్పుడు కూడా అంతే, జస్ట్ ఒక అర ఇంచి కాదు, అర సెంటీమీటరు అరించో తెగిన గాయాన్ని ఆయన పెద్ద చేసి దానికి ఏదో కుట్లేసి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనేమో మామూలుగా ప్రథమ చికిత్స చేసి పంపించేశారు. అదేం పెద్ద ఇష్యూ కాదని. కానీ ఆయన హైదరాబాద్ వెళ్ళటం, అక్కడ చేరటం, అక్కడే ఇన్ని కుట్లు పడ్డాయి అన్ని కుట్లు పడ్డాయని ప్రతిరోజు బులెటిను, ఈయనేమో సొమ్మసిల్లి పడిపోయినట్టు ఎలా బెడ్ మీద పడిపోవటం, ఇవన్నీ మనం చూసాం. అప్పుడు ఆ డ్రామా రక్తి కట్టింది. ఐదేళ్ల పాటు ఆ కోడికత్తి శ్రీనివాస్ని ఈయన ఇబ్బంది పెట్టిన తీరు చూసిన తర్వాత అదంతా నాటకం అని ఇప్పుడు జనం అర్థం చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి జనాన్ని అర్థం చేసుకోవాలా. అదే పాత నాటకాన్ని మళ్ళీ ఆడాలని చూశాడు. ఇక్కడ జనం నమ్మలే. ఈసారి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జనం వెర్రోళ్ళు అనుకుంటున్నారో ఏంటో, వెర్రిబాగులోళ్ళే మనం ఏం చెప్పినా నమ్ముతారు అనుకుంటున్నారు. జగన్కి ప్రగాఢ నమ్మకం. ఎందుకంటే 2 వారాల పాటు ఆ కట్టును అట్లాగే ఉంచారండి. కట్టు కాదు, ప్లాస్టర్ని. 2 వారాలు మామూలుగా ఇద్దరు డాక్టర్లు ఇక్కడ ప్రథమ చికిత్స చేశారు, ఏదో ఆయింట్మెంట్ రాశారు, గాయం తుడిచి అయిపోయింది, అదేం పెద్ద ఇష్యూ కాదు. మామూలుగా అయితే మనమైతే తుడిచేసుకొని వెళ్ళిపోతాం, ఏదో పౌడరు ఏదో ఆయింట్మెంట్ రాసుకుంటాం 2 రోజులు, ఆ తర్వాత అది పోతుంది. కానీ ఈయన మాత్రం ఆ ప్లాస్టర్ వేసుకొని రాష్ట్రం అంతా తిరిగాడు. రోజు రోజుకి ప్లాస్టర్ సైజు పెంచారు. మొదట్లో ఈ సైజులో ఉన్న ప్లాస్టర్ తర్వాత ఈ సైజుకి వచ్చింది, తర్వాత ఈ సైజుకి వచ్చింది. అంటే ఆయన ఆ రకంగా జనం నమ్ముతారు, నన్ను రాయితో చంపబోయారు, గులకరాయితో చంపబోయారంటే జనం నమ్ముతారు, నమ్మి నాకు ఓట్లు వేస్తారు, కుప్పలు తెప్పలుగా ఓట్లు వేస్తారని భావించినట్టున్నారు ఆయన కానీ ఆయన వ్యూహకర్తలు కానీ. ఇది విషయం. అయితే చివరికి ఏమైంది, సునీతారెడ్డి గారు డాక్టర్, ఆవిడ పెద్ద డాక్టర్, హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో పనిచేస్తారు. ఈయన గారికి చెల్లెలు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె. ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, అన్నయ్య జగన్ అన్నయ్య ఆ ప్లాస్టర్ తీసేయి, ఆ రకంగా గాలి ఆడకుండా పెట్టేస్తే ఎంత చిన్న గాయమైనా అది పెద్దదైద్ది, ఆ తర్వాత సెప్టిక్ అయిద్ది, తర్వాత చాలా తీవ్రమైన ఇది వస్తుంది, ఎందుకు ఈ డ్రామాలన్నీ తీసేయటంతోనే అని ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత మరి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారని తీశారో లేకపోతే ఎందుకు తీశారో కానీ మొత్తానికి నిన్న ప్లాస్టర్ తీశారండి. తీసిన తర్వాత చూస్తే అసలు అక్కడ మామూలుగా ఏదైనా ఒక పెద్ద గాయానికి ప్లాస్టర్ వేస్తే ప్లాస్టర్ తీసిన తర్వాత ఆ గాయం తాలూకా మచ్చో లేదంటే కొంచెం చెక్కు కట్టినట్టుగానో అట్లా ఉంటాయి. ఏం లేదు, క్లీన్ షేవ్ చేసినట్టు ఉందన్నమాట. క్లీన్ షేవ్ చేసినప్పుడు గడ్డం దగ్గర ఎట్లుంటుందో నుదురు దగ్గర కూడా అట్లాగే ఉంది, ఏం అక్కడ ఎలాంటి మచ్చలు కూడా లేవన్నమాట. అంటే ఇన్నాళ్ళు ఆయన ఆడిన నాటకమని అర్థం అవుతా ఉంది. ఈ నాటకాలు ఆడుతూ జనాన్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయన పరిస్థితి ఇట్లా ఉంటే ఇక ఉన్నాడు విదూషకుడు vellampalli srinivas. విదూషకుడు అని ఎందుకు అంటున్నా అంటే ఈయన గుడ్డి కట్టు కట్టాడు. ఈయన జగన్ నుదురుకు తగిలి మళ్ళీ ఈయన కంటికి తగిలి కన్ను తీవ్రంగా దెబ్బతిందన్నంత బిల్డప్ ఇస్తూ ఒక గుడ్డి కట్టు కట్టుకొని ఆయన కూడా 2 వారాలు జగన్ తీసినాకనే ఈయన కూడా కట్టు తీశాడు. 2 వారాలు ఆ గుడ్డి కట్టుతో తిరిగాడు. అది వేసుకొని జనంతో తిరగటం, తర్వాత ఒక నల్ల కళ్ళజోడు పెట్టడం దాని మీద, ఇలాంటివన్నీ చిత్ర విచిత్రమైన వేషాలన్నీ వేశాడు. మామూలుగా ఒక శుక్లం తీయించుకుంటే, కంటిలో శుక్లం పడితే శుక్లం తీయించుకుంటే రెండో రోజు కట్టు తీసేస్తారు, మూడో రోజు నుంచి నల్ల కళ్ళజోడు పెట్టుకొని ఎండకి ఎక్స్పోజ్ కావద్దని చెప్తారు. అలాగే కంటికి ఏదైనా ఆపరేషన్ జరిగితే ఓ వారం రోజుల పాటు కట్టు ఉంచుతారు, పెద్ద ఆపరేషన్ జరిగితే, ఆ తర్వాత తీసేస్తారు. కానీ విచిత్రంగా ఈయన మాత్రం 2 వారాలు కట్టు కొనసాగించారు. ఈయన కూడా అదే, ఇప్పుడు నాయకుడు ఏ బాటలో ఉంటాడో అదే బాటలో ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని చెప్పి నాయకుడిలాగే వీళ్ళు కూడా వినాయకులు అందరూ తయారయ్యి ఆయనలాగే సెంట్రల్ నియోజకవర్గ ఓటర్లందరినీ కూడా మభ్యపెట్టి వాళ్ళ సానుభూతి పొందాం అనుకున్నాడు. అయితే సెంట్రల్లో అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఈ ఎత్తులన్నీ వీటి గురించి జోకులు వేసుకుంటానే ఉన్నారు vellampalli srinivas కట్టు గురించి. మొత్తానికి వీళ్ళ కట్ల భాగోతానికి నిన్నటితో తెరపడింది. అయితే వీళ్ళు ఆశించినంత ఫలితం అయితే రాలేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.